అది కొత్తగా హాస్పిటల్స్ కచ్చ. విద్యా జ్యోతుల పథకం, అజక్ పథకం, విద్యా జ్యోతుల పథకం SC ST విద్యార్థులకు 10వ తరగతి పాస్ అయితే 10,000. కత గోర్మాటి సొచార్ కాంగ్రెస్ పార్టీ హామీ దిని జోకొన్ గోర్మాటి సొచార్ చోరియో కోయి भी रहता 10 తరగతి పాస్ హోకెల 10,000, ఇంటర్మీడియట్ పాస్ హోకెల 15,000, డిగ్రీ కరతో 25,000. కసన్ కతో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసేవారికి పీజీ కరతో 1,00,000 రూపాయలు కచ్చ. ఇకతో ఉందిన ఆర్థికంగా భరోసా, ఆర్థిక భరోసా విద్యా జ్యోతుల పథకం ఉందిన ఆర్థిక భరోసా కచ్చ. కతో ఉందిన హయ్యర్ స్టడీస్ అయినా 10 తరగతి చదవలేదు కొందరిని పిసారేని ఇంటర్మీడియట్ మేలైనా 15,000. పచ్చ ఈ పథకం ఆవకెల్లా అది గోర్మాటి తాండేమా రాస్ ఆద్మీ పిసా చేయితో 10 తరగతి చదవన్ थमार दे रे जो रास आदमी छ, ఇంటర్మీడియట్ చదవన్ थमारे जो रास आदमी छ, డిగ్రీ చదవన్ తాండేమా హైదరాబాద్ మా ఆటో మార్లేరు जो रास आदमी छ।